ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాత ప్రభుత్వమని ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ తెలిపారు. ప్రతి రైతుకు గిట్టుబాటు ధర కల్పించేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందని స్పష్టం చేశారు. ఏలూరులోని క్యాంపు కార్యాలయంలో ఎంపీ మహేష్ కుమార్ను పలువురు పామాయిల్ రైతులు కలిశారు. తమ సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో పామాయిల్, టొబాకో, వరి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై పార్లమెంట్లో ప్రస్తావించడం జరిగిందన్నారు. ముఖ్యంగా పామాయిల్ రైతులు గిట్టుబాటు ధర లభించక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లామన్నారు. దీంతో పాటుగా ఇంక్యుబేషన్ సెంటర్ ఏర్పాటుకు కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారన్నారు. అదేవిధంగా వరి, కోకో రైతుల సమస్యల గురించి కూడా చర్చించామన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలకు ధాన్యం విక్రయించిన రైతులకు 48 గంటల్లోగా నగదు జమ చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించడం హర్షించదగ్గ విషయమని ఎంపీ మహేష్ పేర్కొన్నారు.
ఇవాళ పామ్ ఆయిల్ రైతులు, అలాగే టొబాకో రైతులు, అలాగే వరి రైతులు వీళ్ళందరి సమస్యల గురించి ప్రతిరోజు మాట్లాడము. పోయినసారి ఆగస్ట్ హౌస్ జరగక ముందు వీళ్ళందరితో మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా భరోసా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి గిట్టుబాటు ధర రావడానికి మా ప్రయత్నాలు ఖచ్చితంగా చేస్తామని వాళ్ళకి చెప్పడం జరిగింది. అదే రకంగా టొబాకో రైతులు అడిగిన సమస్యలకంది కూడా వాళ్ళకి గెజెట్ నోటిఫికేషన్ ఇవన్నీ కూడా క్లారిటీగా అప్పుడే గెజెట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసాం. అలాగే పామ్ ఆయిల్ రైతులు కూడా ఎప్పుడో నుంచి వాళ్ళకి గిట్టుబాటు ధర రావట్లేదని ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి వాళ్ళ రిప్రజెంటేషన్ అయినా వాళ్ళు మాట్లాడడం అయినా జరిగింది. ఇవాళ కూడా ఇవాళ మనము పామ్ ఆయిల్కి సంబంధించి ఇంక్యుబేషన్ సెంటర్స్ పెట్టాలని చెప్పి అడగడం జరిగింది. ఆ ఇంక్యుబేషన్ సెంటర్స్ పెట్టడానికి మినిస్టర్ గారు కూడా పాజిటివ్గా మాట్లాడడం జరిగింది. పామ్ ఆయిల్ రైతుల మీద ఇంపోర్ట్ డ్యూటీ వేయాలని మేము అడగడం జరిగింది. దానివల్ల మన పామ్ ఆయిల్ రైతులకి దానివల్ల బేసిక్ రేటు పెరగడం ఛాన్స్ ఉంది కాబట్టి వాళ్ళకి అక్కడి నుంచి వచ్చే మెటీరియల్ ఫారిన్ దాని గూడ్స్ మీద మనము ఎక్కువ ఇది చేయకుండా మన రైతుల్ని ఎంకరేజ్ చేయడానికి, పామ్ ఆయిల్ రైతుల్ని ఎంకరేజ్ చేయడానికి ఇంపోర్ట్ డ్యూటీ వేయమని చెప్పి సెక్రటరీ గారిని అడగడం జరిగింది. సెక్రటరీ గారు కూడా దాని గురించి పాజిటివ్గా మాట్లాడారు. అలాగే ఇవాళ ఎక్కువ రైతులు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళకు కూడా అడ్రస్ చేస్తాము. వాళ్ళకు కూడా ఏంటి ఏందనేది వాళ్ళతో కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. వాళ్ళని కూడా వచ్చే రోజులతో వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళకు కూడా ఇది చేస్తాం. నిన్న వరి రైతులు చూస్తే నిన్న ఇప్పటివరకు వాళ్ళకి అమ్మిన పంటకి రేట్ డబ్బులు రాకపోతే నిన్న మినిస్టర్ గారు వచ్చి ఆ డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది. ఇవాళ ఇవన్నీ చూస్తే ఎప్పుడు కూడా NDA government, TDP government, Chandrababu Naidu గారు ఎప్పుడు కూడా రైతులకి అండగా ఉండే గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది టీడీపీ గవర్నమెంటే. అదే రకంగా మేము అందరికి కూడా ఇవాళ నిన్న చూస్తే మినిస్టర్ గారు కూడా ఇమ్మీడియట్గా స్టేట్లో ఫండ్స్ చాలా ఇబ్బంది ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో రైతులకి ఇవ్వాల్సిందే డబ్బులు, అలా అందాల్సిన డబ్బులు అందాల్సిందే అని చెప్పి ఆయన కూడా నిన్న వచ్చి అందరికీ ఎవరెవరు రైతులకి రావాల్సిన డబ్బులు నిన్న ఇచ్చి వెళ్ళారు. అదే రకంగా ఆయన ఒక మాట చెప్పారు, ఎంతో మంచి మాట చెప్పారు. ఇప్పటి నుంచి రైతులు కొనిన ధాన్యం మీద 2 రోజుల్లోనే పేమెంట్ వస్తుందని ఆయన కూడా చెప్పారు వరి రైతులకి. అది కూడా మంచి మాట చెప్పారు. ఇవాళ మా ఏలూరులో ఆల్మోస్ట్ 80 to 90% రైతులే ఉన్నారు. రైతులు అందరికి కూడా ఒక మాట చెప్పడం ఏంటంటే రైతులకు అండగా ఉంటాం, మీ అందరికీ పెద్దపీట వేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాను.